జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే.
జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త రవిప్రియామాల్ మరియు రవిశంకర్ గ్రూప్ అధినేత శ్రీ కంది రవిశంకర్ గారు నేడు జనసేన కుటుంబంలో చేరనున్నారు. శ్రీ కంది రవిశంకర్ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. జనసేన పార్టీ ప్రకాశం జిల్లా.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే.
జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త రవిప్రియామాల్ మరియు రవిశంకర్ గ్రూప్ అధినేత శ్రీ కంది రవిశంకర్ గారు నేడు జనసేన కుటుంబంలో చేరనున్నారు. శ్రీ కంది రవిశంకర్ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. జనసేన పార్టీ ప్రకాశం జిల్లా.